నమస్తే, D24 న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంక్షేమ వసతి గృహాల్లో పరిస్థితి ఎలా ఉందో తనిఖీ చేయాలని మంత్రిని కోరత. చినరాజప్ప కాకినాడ జిల్లా పెద్దాపురంలోని బాలికల బీసీ సంక్షేమ వసతి గృహాన్ని పెద్దాపురం ఆర్డీఓ kశ్రీరమణి, ఎంపీడీఓ శ్రీలలిత ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. వసతి గృహంలో కనీస సౌకర్యాలు, ఆహార పదార్థాల నాణ్యత తదితర అంశాలపై ఫిర్యాదులు అందడంతో ఆకస్మిక తనిఖీ నిర్వహించి సమస్యలపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నట్లు ఆర్డీఓ తెలిపారు. తనిఖీ సమయంలో వసతి గృహంలో తాము ఎదుర్కొంటున్న సమస్యలను విద్యార్థులు ఆర్డీఓకు వివరించారు. ఆర్డీఓ మాట్లాడుతూ హాస్టల్లో కనీస సౌకర్యాలు లేకపోవడం, సరుకు నిల్వలో తేడాలు ఉండటం, అపరిశుభ్రత వల్ల విద్యార్థులు అస్వస్థతకు గురైనట్లు గుర్తించడం జరిగిందని, వాటి మీద వెంటనే తగిన చర్యలు తీసుకుంటామని, అలాగే విద్యార్థులకు వెంటనే వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హాస్టళ్లలో పరిస్థితిని తనిఖీ చేయాలని మంత్రి గారిని కోరతానని, అలాగే కలెక్టర్తో మాట్లాడి జిల్లాలోని అన్ని సంక్షేమ వసతి గృహాలను వెంటనే తనిఖీలు చేసేలా చేస్తానని ఆయన తెలిపారు.
ఒకసారి బాత్రూంలో ఎంత ఉన్నాయండి బాబు.
Only one spoon.
BC welfare హాస్టల్లో గర్ల్స్ కి కనీస సౌకర్యాలు కూడా కల్పించట్లేదు, ఫుడ్ కూడా సరిగ్గా పెట్టట్లేదు అని వచ్చిన కంప్లైంట్ మీద ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో వాళ్ళనంతా కనుక్కోవడం జరిగింది. నిజంగానే ఇక్కడ బేసిక్ ఫెసిలిటీస్ కూడా మెయింటైన్ చేయట్లేదు, స్టాక్ వేరియేషన్స్ అన్ని కూడా ఉన్నాయి. అలాగే టాయిలెట్స్ కానీ కొంచెం ఈ స్కిన్ డిసీజ్ అవి కూడా ఉన్నాయి పిల్లలకి. అదంతా ఇప్పుడు ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటాము. ఇప్పుడే డాక్టర్ వచ్చి చెకప్ చేస్తారు. తర్వాత కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి దీని మీద ఇమీడియట్ గా నెసరీ యాక్షన్ తీసుకోవడం, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఏ ఇబ్బంది లేకుండా చూడడం జరుగుతుంది.
సరైన వార్డెన్ గారు కూడా సరిగా రాకపోవడం వల్ల పిల్లలు కూడా
అదే వార్డెన్ సరిగ్గా రావట్లేదు అన్నది ఇక్కడ కంప్లైంట్. సో వార్డెన్ కూడా కొంచెం మిస్బిహేవ్ చేస్తున్నారు, ఆవిడ పద్ధతి బాగాలేదు, దాని మీద డెఫినెట్ గా యాక్షన్ తీసుకుంటారు.
అది పై అధికారుల దృష్టికి
కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము, దాని మీద
ఎటువంటి చర్యలు తీసుకుంటారు మేడం? అంటే ప్రూఫ్లు దొరికినాయి కదా అమ్మాయిలతో పాటు.
అదే discipline action as per procedure తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం.
Thank you. ఉందాక బాబు అదిగో.
ఈరోజు పెద్దాపురం బీసీ మహిళా హాస్టల్ ఇది. ఈ హాస్టల్లో మరి ఎలా చెక్ చేయడానికి వచ్చారు అధికారులు. వచ్చినప్పుడు అందరూ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఆహారం బాగోట్లేదని, ఫుడ్ బాగోట్లేదని, అలాగే ఆరోగ్యాలు కూడా తేడా ఉన్నాయి, స్కిన్ డిసీజ్ వచ్చినాయని చెప్పి చెప్పడం జరిగింది. దీని మీద కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఆర్డీఓ గారు కానీ ఎండిఓ గారు అందరూ వచ్చారు. నేను కూడా తెలిసి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చి పరిస్థితి చూసాం. ఇక్కడ వచ్చేటికి పిల్లలందరికీ కూడా స్కిన్ డిసీజ్ వచ్చినాయి. అలాగే ఫుడ్ వచ్చేటికి మరి ఫుడ్ క్వాలిటీ సరిపోవట్లేదు. మరి పిల్లలందరూ కూడా వీక్గా ఉన్నారు. దాని మీద ఇప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడి గవర్నమెంట్ చెప్పడం జరిగింది. దాని ఆదేశాల ప్రకారం వార్డెన్ కూడా సస్పెండ్ చేయడం జరిగింది.
ఎందుకంటే ఇవాళ హాస్టల్ అన్నీ కూడా వాళ్ళ ఎంత శాలరీ ఇచ్చి ప్రభుత్వం ఎంతో ఖర్చు పెట్టి మరి హాస్టల్ పిల్లలకి విద్యకి బాగుండాలి, ఆహారం బాగుండాలి, ఫుడ్ బాగుండాలి, ఫెసిలిటీస్ బాగుండాలని గవర్నమెంట్ మరి ఉంటే మరి వార్డెన్స్ కక్కుర్తిపడి మరి ఎలాంటి కార్యక్రమాలు పాల్పడుతున్నారు. దీని మీద సీరియస్గా ప్రభుత్వం సీరియస్ తీసుకుని ఇమ్మీడియట్గా ఈ వార్డెన్ కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే ఫుడ్ విషయానికి వచ్చినప్పుడు దాన్ని కూడా మెనూ మార్చి ఇప్పుడు మెనూ అయితే మెనూ ప్రకారం పెడుతున్నారు, కానీ క్వాలిటీ బాగోక, ఫుడ్ టేస్ట్ బాగోక పిల్లలు ఇబ్బంది పడుతున్నారు ఒకటి. అలాగే ఇప్పుడు కలెక్టర్ గారు కోరటం జరిగింది, హెల్త్ బాగోలేదని చెప్పినప్పుడు మెడికల్ క్యాంప్ పెడతారని చెప్పి రేపు ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టి పిల్లలందరికీ కూడా స్కిన్ మీద అలాగే కనుమ ఆరోగ్య విషయాలన్నీ కూడా మన అన్నదాన్ని టెస్ట్ చేసి వాళ్ళు చేయటం ఒకటి. అలాగే ఈ ఇతర విషయాల్లో కూడా మరి అన్నీ అందున్నాయి లేదన్నది పూర్తిగా రేపు పొద్దున ఎంక్వైరీ చేసి దీని అన్నీ కూడా ఇంకా క్షుణ్ణంగా చేయటం. అలాగే ఇక్కడ ఇదే కాకుండా కనుమ హాస్టల్ అన్నీ కూడా ఎంక్వైరీ చేయమని చెప్పాం. కనుమ హాస్టల్ అన్నీ కూడా ఇప్పుడు అప్పుడే ఎండో గారు ఇంకో హాస్టల్కి పంపించాను, అక్కడ కూడా వెళ్ళి వెరిఫికేషన్కి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఈ వార్డెన్స్ ఒక సేవగా పదంగా రావాలి వార్డెన్స్ అంటే. మేము ఇక్కడ పిల్లలంతమంది పిల్లల్ని తల్లిదండ్రులు మరి నమ్మకం పెట్టి హాస్టల్కి పంపిస్తున్నారు. మరి అలాంటిది వార్డెన్లు మరి జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత. వార్డెన్లు కూడా 2 రోజులకి 3 రోజులకి రాకపోవడం ఇవన్నీ జరుగుతుంది. ఇక్కడ కూడా వార్డెన్ మరి 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి రాలేదు. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చింది వార్డెన్. అప్పటికే కలెక్టర్ గారు సస్పెండ్ చేయడం జరిగింది, పంపించడం జరిగింది. అయితే భవిష్యత్తులో ఇదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి మళ్ళీ మంత్రి గారితో మాట్లాడి ఈ హాస్టల్ విషయాలన్నీ కూడా చెక్ చేయించవలసిందిగా కోరుతాను. అలాగే మేము కూడా మన కలెక్టర్ గారు చెప్పి జిల్లా వ్యాప్తంగా అన్ని హాస్టల్ కూడా చెక్ చేయించి ఎక్కడ పిల్లలకి ఇబ్బంది లేకుండా చేయటం ఒకటి, ఫుడ్ విషయంలో క్వాలిటీ పెంచే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Okay sir, thank you.